శివుడిని పూజించే ప్రతి ఒక్క భక్తుడు తమ జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాలనుకునే ప్రదేశం కేదార్నాథ్ ఆలయం. ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఈ ఆలయంలో పదకొండవ జ్యోతిర్లింగం ఉంది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఎన్నో వ్యయ ప్రయాసలు తట్టుకొని, ఎముకలు కొరికే చలి, విపరీతమైన మంచును దాటుకుని శివయ్యను దర్శించుకుని పరవశించిపోతారు. అసలు సముద్రమట్టానికి మూడువేల ఐదు వందల ఎనభై మూడు అడుగుల ఎత్తులో ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు? ఎందుకు ఈ ఆలయాన్ని కొన్ని రోజులు మాత్రమే తెరచి ఉంచుతారు? ఎప్పటినుంచి చార్ధామ్ యాత్రను ప్రారంభించారు? వంటి ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో చూద్దాం. శివయ్య భక్తులకు అత్యంత ఇష్టమైన ప్రదేశాలలో కేదార్నాథ్ ఒకటి. అంతేకాదు, శివుడికి ప్రత్యేకమైన ఆలయాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ జిల్లా కేదార్గఢ్లో ఈ ఆలయం ఉంది. కేదార్నాథ్ ఆలయం సముద్ర మట్టానికి మూడువేల ఐదు వందల ఎనభై మూడు అడుగుల ఎత్తులో మందాకినీ నది పక్కన ఉంది. ఇక హిమాలయాల్లోని కేదారినాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రిని చార్ధామ్ యాత్ర అంటారు. సుమారు పన్నెండు వందల సంవత్సరాల క్రితం చార్ధామ్ యాత్రను ప్రారంభించారు. అప్పటినుంచి ప్రతి ఏటా ఈ తీర్థయాత్ర నిరాటంకంగా కొనసాగుతోంది. ఈ యాత్రకు ప్రపంచం నలుమూలల నుంచి వచ్చే యాత్రికులు ఏప్రిల్, మే నెలల్లో తెరిచి ఉంచే ఈ నాలుగు పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. దీపావళి తర్వాత చలికాలంలో ఎముకలు కొరికే చలి, విపరీతమైన మంచు కారణంగా ఈ ఆలయాలను మూసివేస్తారు. ఇక కేదార్నాథ్ ఆలయాన్ని ఎవరు నిర్మించారు అనేదానికి పురాణాలలో ఒక కథ ఉంది. దాని ప్రకారం కురుక్షేత్రంలో ఎంతో రక్తపాతాన్ని సృష్టించి ఎన్నో వేల మంది సైనికులతో పాటు సోదరులను చంపిన పాండవులు తమ పాప పరిహారం కోసం శ్రీకృష్ణుడిని సలహా అడిగారు. అప్పుడు శ్రీకృష్ణుడు శివుడిని దర్శించుకుంటే పాపాలు పోతాయని చెప్పాడు. దీంతో పాండవులు శివుడిని దర్శించుకోటానికి కాశీకి బయలుదేరుతారు. కాని కృపాచార్యుడి వంటి గురువులను అధర్మంగా చంపిన కారణంగా పాండవులకు దర్శనం ఇవ్వటం ఇష్టంలేక శివుడు ఎద్దు రూపంలోకి మారిపోతాడు. అలా అక్కడి నుంచి హిమాలయాలకు వెళ్ళిపోతాడు శివుడు. అది గమనించిన పాండవులు శివుడి వెనకే వెళ్తారు. సరిగ్గా కేదార్నాథ్ దగ్గరకు వచ్చేసరికి పాండవులు వెంటపడటం చూసిన శివుడు ఇంక వారు వదిలేలా కనిపించటం లేదని శివుడు ఆ ఎద్దు రూపంలోనే భూమిలోపలకు వెళ్ళిపోతుండగా భీముడు శివుడి వెన్నుపూస అయిన ఎద్దు మోపురాన్ని పట్టుకొని గట్టిగా లాగుతాడు. దాంతో శివుడు అంతర్ధానమైపోయి ఒక శివలింగం రూపంలోకి మారిపోతాడు. అలా పాండవులు శివలింగానికి ఓ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయమే ఇప్పటి కేదార్నాథ్ ఆలయం. ఇప్పటికీ ఈ ఆలయంలో ఉన్న శివలింగం ఎద్దు మోపురం రూపంలోనే ఉంటుంది. ఇక క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో ఆదిగురు శంకరాచార్యులు ఇక్కడే నివసించారు. ఆయన సమాధి కూడా ఇక్కడే ఉంది. కాగా కేదారం అంటే పొలం అని అర్థం. ఇక కేదారీనాథ్ ఆలయంలోని శివలింగం త్రిభుజాకారంలో ఉంటుంది. అంటే ఎద్దు మోపురంలా ఉంటుంది. కేదారేశ్వరుని దర్శనం చేసుకుంటే విమోచనం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. ఇక దీపావళి తర్వాత కేదార్నాథ్ ఆలయాన్ని మూసివేసిన తర్వాత శీతాకాలంలో అంటే ఆరు నెలల పాటు దేవుడి విగ్రహాన్ని ఉఖిమత్లో ఓంకారేశ్వర్ ఆలయానికి తీసుకెళ్లి పూజలు చేస్తారు. కేదార్నాథ్ ఆలయంలో శివలింగంతో పాటు దేవతల విగ్రహాలు చాలా ఉన్నాయి. శివుని సదాశివ రూపంలో శంకు ఆకారపు రాతితో ఉన్న విగ్రహం సుమారు మూడు అడుగుల పొడవు ఉంటుంది. ఆలయ సముదాయంలో ఉమాదేవి, గణేశుడు, నంది సహా ఇతర దేవతల విగ్రహాలు కూడా దర్శనమిస్తాయి. కేదార్నాథ్ ఆలయ సమీపంలో భైరవనాథ్ ఆలయం ఉంటుంది. పురాణాల ప్రకారం కేదార్నాథ్‌కు భైరవనాథ్ సంరక్షకునిగా ఉంటాడట. పరమ పవిత్రమైన కేదార్ ప్రాంతాన్ని దుష్టశక్తుల నుంచి భైరవనాథ్ రక్షిస్తుంటాడని భక్తులు నమ్ముతారు. ముఖ్యంగా కేదార్నాథ్ ఆలయాన్ని మూసివేసిన సమయాల్లో భైరవనాథ్ రక్షణగా ఉంటాడని స్థానిక కథనం ఒకటి ప్రచారంలో ఉంది. ఇక కేదార్నాథ్ ఆలయం తెరవటం, మూయటానికి ముందు భైరవనాథ్ ఆలయాన్ని సందర్శించటం ఆనవాయితీగా వస్తుంది. కాగా హిమాలయాల్లో కొలువైన కేదార్నాథ్ ఆలయం ఎన్నో ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొంది. సుమారు నాలుగు శతాబ్దాల క్రితం ఈ ఆలయం నాలుగు వందల సంవత్సరాల పాటు దట్టమైన మంచులో కూరుకుపోయిందని చరిత్ర చెబుతోంది. ఇరవయ్యవ శతాబ్దపు స్టార్టింగులో కొందరు అన్వేషకుల బృందం మంచును తొలగించటంతో ఈ ఆలయం బయటపడింది. వందల సంవత్సరాల పాటు మంచులో కూరుకుపోయిన ఆలయ నిర్మాణం చెక్కుచెదరకపోవటం ఆ శివయ్య మహిమే అంటారు భక్తులు. మరి త్వరలోనే కేదార్నాథ్ ఆలయాన్ని మూసివేయబోతున్నారు. అంతకంటే ముందు మీరు కేదార్నాథేశ్వరుని దర్శించుకోవాలంటే రైలు సౌకర్యం అందుబాటులో ఉంది. మన దేశంలో kedarnath yatra హరిద్వార్ లేదా రిషికేశ్ నుంచి ప్రారంభమవుతుంది. ఈ ప్రాంతాలకు సమీపంలో రైలు సౌకర్యం అందుబాటులో ఉంది. లేదా బస్సులు, ప్రైవేటు ట్రావెల్స్లో కూడా వెళ్ళొచ్చు. అంతేకాదు విమాన సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ యాత్రకు వెళ్ళాలనుకునేవారు ఐఆర్సీటీసీ వెబ్సైట్ నుంచి టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. ఇక చార్ధామ్ యాత్రకు వెళ్ళాలనుకునేవారు ఖచ్చితంగా ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలి.